హలో నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి రెండు మంచి lands అయితే చూడబోతున్నాం అండి. రెండు కూడా అండి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి. సో ఈ ప్రాపర్టీల గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది మన ఫస్ట్ ప్రాపర్టీ అండి, ఓపెన్ ల్యాండ్. లొకేషన్ వచ్చేసి అగతవరపాడు అండి, అగతవరపాడులో వస్తుంది. Near autonagar railway gate అండి. మీరు అక్కడ రోడ్డు కూడా చూడొచ్చు, మెయిన్ రోడ్ అండి. ఇక్కడ వచ్చేసి అన్ని 205 స్క్వేర్ యార్డ్స్ ఉందండి, 205 గజాలు ఉందండి. West facing 33 feet road కూడా ఉంటుందండి. 205 గజాలు అండి. West facing 33 feet road ఉంటుంది. మీరు చూడొచ్చు వీడియో. మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 36 లక్షలండి, 36 lakhs. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మన నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. అలాగే మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. ఇక్కడ చూడొచ్చండి, ఇది కూడా సేమ్ ఓపెన్ ల్యాండ్ అండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గర అండి. ఇది లొకేషన్ వచ్చేసి Reddypalem అండి, ఇన్నర్ రింగ్ రోడ్డుకి దగ్గర అండి ల్యాండ్. మీరు చూస్తున్నది ఇన్నర్ రింగ్ రోడ్ అండి, దాని దగ్గరలోనే ల్యాండ్ అండి. శ్రీ చైతన్య స్కూల్కి ఆపోజిట్లో ఉంటుంది ల్యాండ్. 715 గజాలు ఉందండి ల్యాండ్ అయితే. East facing 18 feet road అయితే వస్తుంది. మంచి ల్యాండ్ అండి ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి అపార్ట్మెంట్ అయితే పడిద్దండి. ఇక్కడ ఆల్రెడీ చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఈ రెండు lands కూడా అండి చాలా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి బ్యాంక్ ఆప్షన్లో. ఇప్పుడు మనం చూసే ల్యాండ్ అయితే అండి ఇన్నర్ రింగ్ రోడ్డుకి పక్కనేనండి, చాలా దగ్గర అండి ఇన్నర్ రింగ్ రోడ్డుకి. ఆల్రెడీ అక్కడ అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయండి. ఈ ల్యాండ్ వచ్చేసండి 715 గజాలు కదండి. ఇక్కడ అపార్ట్మెంట్ కూడా పడిద్దండి మంచిగా. మీరు రోడ్డు చూడొచ్చండి, ఇన్నర్ రింగ్ రోడ్ అనేది. సో ఈ రెండు కూడా చాలా మంచి properties, ఎవరు మిస్ చేసుకోకండి. రెండు properties కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీకు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.